బొజ్జ గణపయ్యకు నిర్వహించే ప్రత్యేక పూజల్లో ఉపయోగించే పూజ సామగ్రి దుకాణాలు కొనుగోలుదారులతో సందడిగా మారాయి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం BRTS road, press down, Satyanarayanapuram ప్రాంతాలలో పూజ సామగ్రి కొనుగోలు చేసేందుకు ప్రజలు తరలివచ్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలు వినాయక చవితి పూజ సామగ్రి అమ్మకాలతో సందడిగా మారాయి. BRTS road, Satyanarayanapuram, press down ప్రాంతాలలో పూజా సామగ్రి అమ్మకాలు జరగగా కొనుగోలుదారులు క్యూ కట్టారు. ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవ్వాలంటే సర్వ గణాలకు అధినాయకుడైన విఘ్న వినాయకుడిని పూజించడం హిందూ సంప్రదాయం. గడ్డి పరక సమర్పించిన మహద్భాగ్యంగా స్వీకరిస్తాడు ఆ గణపతి. బుధవారం వినాయక చతుర్థి సందర్భంగా నగరంలో పండుగ సందడి నెలకొంది. బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ పండుగను జరుపుకునేందుకు భక్తులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. పిన్నా పెద్ద భేదాలు లేకుండా జరుపుకునే పండుగ వినాయక చవితి. పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు మట్టి వినాయక ప్రతిమలతో పాటు పెద్ద ఎత్తున పూజ సామగ్రిని కొనుగోలు చేశారు. చవితి పూజ సామగ్రి అమ్మకాలకు నగరంలోని రహదారులు వేదికలుగా మారాయి. Kaleswararao market, Eluru road, Bandar road, Patamata, Satyanarayanapuram, ముత్యాలంపాడుతో పాటు నగరంలో అనేక ప్రాంతాల్లో పండుగకు కావలసిన సామగ్రి దుకాణాలు ఏర్పాటు చేశారు. వినాయక చతుర్థి పండుగకు కావలసిన పూజ సామగ్రితో పాటు పండ్లు, పూలు కొనుగోలు చేసేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో నగరంలోని ప్రధాన రహదారుల్లో సందడి నెలకొంది.
అంటే ఎలా జరుపుకుంటామండి, ఎప్పట్లాగే జరుపుకుంటాం. దేనికి స్పెషల్? వినాయక ఉండ్రాలు చేస్తాం, పాయసాలు చేస్తాం, పులిహోర చేస్తాం, అన్నీ పెట్టుకొని నైవేద్యాలుగా పెట్టుకొని చేస్తాం. వినాయక చవితికి అయితే మాత్రం మేము చుట్టాలను ఎవరిని పిలుపు చేసుకోమండి, మేము మాకు మేముగానే జరుపుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్, ఇన్స్టా అవన్నీ చూసి చాలామంది దోసపండు నైవేద్యం పెట్టాలి, ఇలాంటివన్నీ చేయాలి అని జనాల్లో అవేర్నెస్ బాగా పెరిగింది. సో అందరూ బాగా షాపింగ్ చేస్తున్నారు. అలా అని ఎక్కువ డబ్బులు దీనికే స్పెండ్ చేయకుండా కొంచెం చారిటీ కూడా చేస్తే బాగుంటుందన్న opinion. And one more thing, వీళ్ళందరూ దీని మీదే డిపెండ్ అవుతారు కాబట్టి బేరం ఆడకుండా కొనండి. ఎవరైనా మనం తీసుకునేది కొంచెమైనా వాళ్ళకి ఫ్రూట్ఫుల్గా, ప్రొడక్టివ్గా ఉండే విధంగా మనం మనీ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్. Thank you.